ఆహారం ఎన్నిసార్లు తినాలి, ఎప్పుడు తినాలి అనే సందేహాలు మనకు సహజంగా వస్తుంటాయి. ఆహారము ఆయుర్వేదం ప్రకారము హితుబుక్, మితుబుక్, ఋతుబుక్. హితకరమైనది తీసుకోవాలి, మితంగా తీసుకోవాలి, ఋతువును అనుసరించి, సమయాన్ని అనుసరించి తీసుకోవాలి. రోజు ఎన్నిసార్లు భుజించాలి, భుజించినప్పుడు ఎంత పరిమాణంలో తీసుకోవాలి అనే సందేహం కూడా సహజమే. చరక సంహిత ప్రకారము ఆహారము ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల మధ్య తీసుకోవాలి. మొదటి భోజనం. మొదటి భోజనం తప్పకుండా ఆకలైనప్పుడు తీసుకోవాలి. అట్లీస్ట్ మన మొదటి భోజనం మాత్రం ఆకలితో తీసుకోవాలి. మిగతా భోజనాలు సమయాన్ని అనుసరించి తీసుకున్నా పర్వాలేదు, కానీ ప్రతిసారి ఆకలితో తీసుకుంటేనే మంచిది. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్య మనం భోజనం తీసుకొని తర్వాత మళ్ళీ ఆ భోజనము జీర్ణమైన తర్వాత మళ్ళీ ఇంకో భోజనం తీసుకోవచ్చు. ఇక 3 పర్యాయాలు భోజనం తీసుకునే అలవాటు ఉంటే మొదటి భోజనం మాత్రం తప్పకుండా ఆకలితో తీసుకొని మిగతా భోజనాలు సమయానుకూలంగా తీసుకోవచ్చు. భోజనాన్ని ఎంత తీసుకోవాలి? తేలిక పదార్థాలు అయితే 100% తీసుకోవచ్చు. అంటే 100% అంటే మనసుకు 100% తృప్తి అనిపించేంత వరకు కడుపు నిండుగా తీసుకోవచ్చు తేలిక పదార్థాలైతే. లఘు పదార్థాలైతే భోజనము తీసుకునేటప్పుడు లఘు పదార్థాలు పూర్తిగా తీసుకోవచ్చు. గురు పదార్థాలు అయితే 50 to 80% అంతే తీసుకోవాలి.
ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు అది గురు పదార్థమా లఘు పదార్థమా అది దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాతి భోజనం లోపల ఇప్పుడు తీసుకునే ఆహారము జీర్ణమయ్యే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను 10 గంటలకు భోజనం తీసుకుంటున్నాను, మొదటి భోజనం. మళ్ళీ రెండో భోజనము 2 గంటలకు చేస్తానా, 3 గంటలకా, లేకపోతే సాయంత్రం 6 గంటలకు చేస్తానా, దీన్ని బట్టి ఆ క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత తీసుకోగలమనేది ఆలోచించాలి. మళ్ళీ నెక్స్ట్ భోజనం లోప జీర్ణమయ్యే విధంగా కూడా ఆలోచించాలి. అంటే ఇవి రెండు దృష్టిలో పెట్టుకోవాలి. లఘు పదార్థమా, గురు పదార్థమా, తర్వాత నెక్స్ట్ భోజనము ఎప్పుడు తీసుకుంటామో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం భోజనాన్ని స్వీకరించాలి. ఎప్పుడు భోజనం విషయం లోపల అజాగ్రత్తగా ఉండొద్దు. ఆహారమే చాలా ముఖ్యమైన. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని తీసుకోవడం తెలిస్తే ఈశ్వరుని కూడా పొందొచ్చు, ముక్తిని, మోక్షాన్ని కూడా పొందొచ్చు. ఎందుకంటే మనం తిన్న ఆహారమే మన మనసును తయారు చేస్తుంది. యథా అన్నం తదా మనః. శరీరం యొక్క ఆరోగ్యాన్నే కాదు, మనసును నిర్మించేది, ఆలోచనలు నిర్మించేది కూడా మన ఆహారమే. ఈ శరీరాన్ని నిర్మించిన ఆహారమే మన ఆలోచనలు కూడా నిర్మిస్తుంది. కనుక ఆహారం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆహారము ఆలోచించి తీసుకోవాలి, శరీరం యొక్క ప్రకృతిని బట్టి తీసుకోవాలి. శరీరము వాత ప్రకృతి అయినప్పుడు వాతానికి సంబంధించిన ఆహారాన్ని తీసుకోకూడదు, వాతాన్ని హరించే ఆహారాన్ని తీసుకోవాలి. పిత్త ప్రకృతి అయినప్పుడు పిత్తాన్ని పెంచే పదార్థాలు తీసుకోకూడదు, పిత్తాన్ని తగ్గించే పదార్థాలు తీసుకోవాలి. అదేవిధంగా కఫ ప్రకృతి ఉంటే మనకు కఫాన్ని తగ్గించే పదార్థాలు తీసుకోవాలి. వాతము, పిత్తము, కఫము మన శరీరంలో ఏ స్థాయిలు ఉన్నాయో వాటికి సరి సమానంగా మనం ఆహారాన్ని గ్రహించడం నేర్చుకుంటే మనకు రోగాలు రావు. ఆహార పదార్థాల యొక్క సెలక్షన్ చాలా ముఖ్యం. మనిషి శాకాహారిగా ఉండడమే చాలా మేలు. శాకాహారము మన శరీరానికి ఎక్కువ హాని చేయదు. వ్యాధులు వచ్చినా తొందరగా జయించగలం.
శరీరము చాలా ముఖ్యమైనది కనుక ఆహారాన్ని అంతే ముఖ్యంగా సేకరించాలి. భోజనం చేస్తున్నప్పుడు ఏకాగ్రతతో చేయాలి. శుభ్రమైన ప్రాంతంలో, శుభ్రమైన పాత్రలో, శుభ్రమైన చేతులను ఉంచుకొని శుభ్రత విషయం లోపల అశ్రద్ధ చేయకూడదు. శుభ్రంగానే ఆహారాన్ని వండుకోవాలి, శుభ్రంగానే భుజించాలి. ఏకాగ్రతతో, ప్రసన్నతతో భుజించాలి. భగవంతుని మీద కృతజ్ఞతతో భుజించాలి భోజనాన్ని. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మాట్లాడకుండా ఇతరులతో, టీవీలు చూడడం అట్లాంటివి చేయకుండానే భోజనాన్ని, ఎవరితో మాట్లాడకూడదు, టీవీని కూడా చూడకుండా ప్రశాంతంగా ఆహారం మీద మనసును పెట్టి భుజించాలి. ఆహారము మనం తీసుకున్న తర్వాత అది రసంగా, రక్తంగా, మాంసంగా, క్రొవ్వుగా, ఎముకగా, మజ్జగా, రజోవీర్యాలుగా మారిపోతుంటుంది. శరీరం లోపల ఈ క్రియలు, వీటిని ధాతువులు అంటారు, సప్తధాతువులు. సప్తధాతువుల నిర్మాణం అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ క్రియలు ఎంత బాగా జరిగితే శరీరం లోపల మనం అంత ఆరోగ్యంగా, యవ్వనంగా ఉండగలం. ఆహార పరిజ్ఞానం చాలా ముఖ్యం. చరక సంహితలో చెప్తాడు ఋషి, శరీరం గురించి అవగాహన ఉన్న వ్యక్తి మంచి వైద్యుడని. ప్రతి వ్యక్తి కూడా వైద్య పరిజ్ఞానం, శరీర పరిజ్ఞానం ఉండాలి. ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉండడము సులువు అవుతుంది. వీలైనంత వరకు ఆహారాన్ని నియంత్రించే ప్రయత్నం చేయాలి. ఆహారాన్ని నియంత్రిస్తే వ్యాధులు దాదాపుగా రావు. మనసులో కూడా ప్రశాంతత ఉండాలి. మనసులోని హింసాభావం కూడా మన శరీరానికి చాలా హాని చేస్తుంది. విషపూరితమైన హార్మోన్లను విడుదలయ్యే విధంగా చేస్తుంది మన ఆలోచన కూడా. ఆహారాన్ని పూర్తిగా జీర్ణం చేయించుకోగలిగితే ఆమ్లం అనేది ఎక్కువ తయారు కాదు. నిరామ్లము కావాలి. మనం తిన్న ఆహారము నిరామ్లము కావాలి, సామ్లం కాకూడదు. అంటే ఎప్పుడైతే అన్నం పూర్తిగా జీర్ణం కాదో అప్పుడు అది సామ్లముగా ఆ రసంలో కలిసి రసం నుంచి రక్తంలోకి, రక్తం నుంచి మాంసంలోకి, ఇలా ధాతువులన్నింటిలోకి వ్యాపిస్తుంది. ఈ సామ్లముతో కూడిన ధాతువులు మనకు రోగాలను కలుగజేస్తూ మన ఆయురారోగ్యాలకు నష్టం చేస్తాయి. కనుక మనము భోజనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంత తీసుకోగలము, మంచి ఆకలి ఉన్నప్పుడు మంచి పదార్థాలను, మనకు అనుకూలమైన పదార్థాలను తీసుకోవాలి. ఈ శరీరాన్ని నిర్మించేది, మనసు నిర్మించేది ఆహారమే కనుక దాని గురించి చాలా జాగ్రత్తగా మనము సేకరించే విధానాన్ని పొంది ఉండాలి. ఆహారము, వ్యవహారము. వ్యవహారం కూడా మనది ఎప్పుడు కోపం లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇలా మనసును ప్రశాంతంగా ఉంచుకొని మంచి ఆహార పదార్థాలను, సాత్వికమైన మనసు, సాత్వికమైన పదార్థాలను మనం సేకరిస్తే మనం ఆరోగ్యంగానే ఉంటాం. రోజు 2 సార్ల భోజనము మనము ఆదర్శంగా ఉంచుకోవచ్చు. సరిపోదనుకుంటే 3 సార్లు కూడా భుజించవచ్చు. కానీ మాటి మాటికి భుజించరాదు, ఆకలి కానిది భుజించరాదు. కానీ కొన్ని పరిస్థితుల లోపల మొదటి భోజనం మాత్రము తప్పకుండా ఆకలితోనే స్వీకరించి తర్వాత సమయం ప్రకారం మనము భోజనాన్ని సేవించవచ్చు. కొన్ని శాస్త్రాలు చెప్తాయి, ఏకభుక్తం మహాయోగం, ద్విభుక్తం మహాభోగం, త్రిభుక్తం మహారోగం అని. ఇందులో మనం గ్రహించవలసింది ఏంటంటే బహుభోజనం చేయొద్దు, అధికంగా భోజనం చేయొద్దు. అది గుర్తుపెట్టుకొని మనకి ఏది అనుకూలమో అన్నిసార్లు భుజించాలి. కానీ భుజించేటప్పుడు మాత్రము తేలిక పదార్థాలు సంపూర్ణంగా తీసుకోవచ్చు. కఠిన పదార్థాలు అయితే 50 to 80% తీసుకోవాలి. తీసుకునే భోజనము నెక్స్ట్ తీసుకునే భోజనానికి మధ్య జీర్ణమయ్యే విధంగా తీసుకోవాలి.